ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, అనుదినము తన వాక్కు చేత మనలను దర్శిస్తున్న దేవదేవుని స్తుతిద్దాము. ఆయన కృపను బట్టే మనము సజీవులుగా ఈ రోజున లేవనెత్తబడి ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితులను బట్టి చింతించకు. నీ పరిస్థితులు ఎలా ఉన్నా నీ ప్రభు నిన్ను, నీ పరిస్థితులను మార్చివేసే దేవుడు, నిన్ను నిలబెట్టే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు. దేవుని యొక్క జీవం కలిగిన వాక్కును ధ్యానం చేసుకుందాం రండి. ప్రభువుని బట్టి సంతోషిద్దాం రండి. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనమును చదువుకుందాము. అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం ప్రభు నీతో కూడా అంటూ ఉన్నాడు, మహా సంతోషకరమైన శుభవర్తమానం ఈ ఉదయకాలం ఆయన నీకు తెలియచేస్తా ఉన్నాడు. భయపడకు, మొట్టమొదట నీవు భయపడకు. ఆనాడు దూతలు కూడా, దేవుని దూత కూడా మరి గొల్లలకు చెప్తూ ఉంది, భయపడకు, భయపడకండి, మీకు శుభవర్తమానాన్ని మోసుకొని వచ్చాను, మంచి వర్తమానాన్ని మోసుకొని వచ్చాను. అవును, సంతోషకరమైన వర్తమానం, మహా సంతోషకరమైన వర్తమానం. హల్లెలూయా. ఎంత చక్కగా ఈ మాట వింటూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో కదా ప్రియ దేవుని బిడ్డ. మహా సంతోషకరమైన సువర్తమానము, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. రక్షకుని పుట్టుక యొక్క సువర్తమానాన్ని మరి మహా సంతోషము కలిగించే అనుభవం అది మన జీవితాల్లో నింపుతూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డ. అవును, కోటి రూపాయలు వచ్చినాయి అంటే సంతోషం, కానీ ఆ కోటి రూపాయలు నిన్ను నిత్య జీవానికి తీసుకొని వెళ్ళలేవు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకములో ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత ధనఘనతలు ఉన్నా నీ రక్షకుడు నీ జీవితంలో లేకపోతే శూన్యమే. అవును, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆ రక్షకుని ద్వారానే మనము నిత్య జీవములోనికి ప్రవేశించగలము. ఆయన లేకుండా ఏది ఉన్నా అది శూన్యం. అవును, అది సత్యం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే భయపడకుడి, నేడు మీ కొరకు రక్షకుడు పుట్టాడు. ప్రజలందరికీ కలుగబోయే మహా సంతోషకరమైన సువర్తమానము అని దేవుని దూత పలుకుతూ ఉన్నది. ఆనాడు చీకటిలో, భయములో, ఆందోళనలో ఉన్న ఆ గొర్రెల కాపరులకు వారి జీవితాల్లో ఆనందాన్ని నింపింది. వారు వెళ్ళి ప్రభువుని ఆరాధించారు, వారు వెళ్ళి ప్రభువుని ఘనపరిచారు. విన్నవాటిని కన్నవాటిని మనుషులకు తెలియచేసి ఉల్లసించిన అనుభవం ఈ ఉదయకాలము నీవు కూడా ఏ భయములో బంధించబడి ఉన్నావు? ఏ బలహీనతలో బంధించబడి ఉన్నావు? ఏ వ్యాధి ద్వారా బంధించబడి ఉన్నావు? ఏ కష్టము ద్వారా బంధించబడి ఉన్నావు? ఏ ఒత్తిడి నిన్ను బంధించి ఆనందింపకుండా చేస్తా ఉంది? కుటుంబం గురించిన భయమా? భవిష్యత్తును గురించిన భయమా? అవును ప్రియ దేవుని బిడ్డ, మరి నీ బిడ్డల గురించిన భయమా? రేపు ఏమి సంభవిస్తుందో అని భయమా? నీకు భయం అవసరం లేదు. ఈ ఉదయకాలం ప్రభు చెప్తా ఉన్నాడు, నీవు భయపడవద్దు, నేను నీ కొరకు వచ్చాను. నీ కొరకు రక్షకుడిగా నిన్ను రక్షించడానికి, నిన్ను విడిపించడానికి ఈ లోకానికి వచ్చాను. నేనున్నాను, నేను చూసుకుంటాను. మన కొరకు క్రయధనము చెల్లించాడు. మనము చెల్లించవలసిన క్రయధనమును మన కొరకు తానే బలి పశువుగా వచ్చి బలియాగమైన రక్షకుడు నీ రక్షకుడు. నీ రక్షకుడు సామాన్యమైన వాడు కాదు ప్రియ దేవుని బిడ్డ. ఆయన నీ కొరకు సర్వస్వాన్ని కూడా చెల్లించిన దేవుడుగా ఉన్నాడు. తనే బలి పశువుగా తన సర్వస్వమును నీ కొరకు ఇచ్చి నిన్ను తన కౌగిలిలో భద్రపరిచినాడు. నీ కొరకు సమస్తమును సిద్ధపరిచి ఉంచి ఉన్నాడు. నీ ఆలోచన పుట్టక ముందే ఆయన నీ ఆలోచన ఎరిగిన దేవుడుగా ఉన్నాడు. నీవు నడుచుట, నీవు కూర్చుండుట సమస్తము కూడా ఆయనకు తెలుసు. ఆయనకు మరుగైనది ఏది లేదు ప్రియ దేవుని బిడ్డ. కనుక నీవు భయపడవద్దు. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో నీవు ఉన్నావా? నీ అంతరంగాన్ని ఎరిగిన దేవదేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఆయనకు లోబడు, ఆయనకి తెలియచేయి నీ సమస్య. ఆయన నిన్ను విడిపించే దేవుడు. నీ జీవితంలో సంతోషాన్ని ఇవ్వడానికే ఈ లోక రక్షకుడుగా ఆయన పరమును వీడి మహిమను వీడి భూమికి వచ్చినాడు ప్రియ దేవుని బిడ్డ. అవును, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వలోక అధికారి అయిన దేవుడు మరి నిన్ను నన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు. మనుషుల ప్రేమ యేసయ్య ప్రేమకు సాటి ఏదీ లేదు ప్రియ దేవుని బిడ్డ. కన్న తల్లిదండ్రులైనా, బిడ్డలైనా, బంధువులైనా, స్నేహితులైనా, ఆప్తులైనా ఎవరైనా కూడా నిన్ను ఒక రోజున విడిచిపెట్టేస్తారు. కానీ నీ ప్రభువు శాశ్వత కాలము, అవును ప్రియ దేవుని బిడ్డ, తన కృపతో ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. విడువక నీ ఎడల కృప చూపిస్తా ఉన్నాడు. కనుకనే ఈ రోజున నువ్వు భూమి మీద సజీవంగా ఉన్నావు. మనకంటే చిన్న వయసులో ఉన్నవారు మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులు వారి కాలము రాకముందే వారి జీవితాలు ముగించబడి ఉన్నవి. అవును, మనము మంచివారమని కాదు, మనము సజీవులుగా ఉన్నది ఆయన ప్రేమ. ఆయన ప్రేమ దినదినము మన పట్ల అధికం చేస్తూ ఉన్నాడు. కనుక ఆయన ప్రేమను బట్టి ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్కుకు లోబడు.
ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. భయపడబాకు, నేనున్నాను, నేను చూసుకుంటాను నీ సమస్య, నీ వ్యాధి నుంచి నిన్ను బాగు చేస్తా. దేవుని యందు నిరీక్షణ ఉంచి, దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి నీ దేవుని బట్టి సంతోషించు, నీ దేవుణ్ణి స్తుతించు, నీ దేవుణ్ణి మహిమపరచు, నీ దేవుణ్ణి ఆరాధించు. తద్వారా నీకు విడుదల, నీకు స్వస్థత, నీకు నెమ్మది, అవును నీకు జయము ఆయన అనుగ్రహిస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, విచారాలను, భయాలను అన్నిటినీ యేసు నామములో తొలగించి సాతానుని పారద్రోలి నీ రక్షకుని బట్టి అధికంగా సంతోషించు. అదే దేవుని చిత్తం నీ విషయంలో. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా తండ్రి, నీకు వందనాలు. నాయనా, నీ యొక్క వాక్యము సెలవిచ్చిన రీతిగా భయపడకుడి అంటూ ఉన్నావు. అవునయ్యా, ఎన్నో భయాలు నాయనా, భవిష్యత్తు గురించిన భయం నాయనా నీకు వందనాలు. ప్రతి భయము నుంచి విడిపించే దేవుడు. ఆర్థిక భయం, రోగ భయం, మరణ భయం తండ్రి, బిడ్డల గురించిన భయం, కుటుంబం గురించిన భయం, ఏ భయాలు ఈ బిడ్డలను ఏలుతా ఉన్నాయో నజరేయుడైన యేసు నామములో ఆ భయాల నుంచి నీ బిడ్డలకి విడుదల దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను. మహా సంతోషకరమైన సువర్తమానమును ఈ ఉదయకాలం మరి ఒక పర్యాయము నీ బిడ్డలకు అందించి ఉన్నావు. వారి బంధకాల నుంచి, వారి చెరల నుంచి ప్రభు, వారి కష్టము నుంచి, వారి దుఃఖము నుంచి వారిని విడిపించి నిత్య జీవానికి వారసులుగా చేయడానికి ఈ లోకానికి వచ్చావు. మా కొరకు క్రయధనము చెల్లించావు. నీవు బలిపశువుగా మా కొరకు తండ్రి నీ సర్వస్వాన్ని, నీ పరిశుద్ధ రక్తమును మా కొరకు కార్చిన దేవుడు. అవునయ్యా, మా జీవితాల్లో భయాన్ని తొలగించి భయానికి బదులు సంతోషం, మహా సంతోషాన్ని మా జీవితాల్లో ఉంచడానికి మా రక్షకుడుగా మా కొరకు వచ్చి ఉన్నావు. నీకు కృతజ్ఞతలు. నిన్ను బట్టి ఆనందించుటలో, నిన్ను బట్టి సంతోషించుటలో మాకు ఆశీర్వాదం ఉన్నది, మాకు క్షేమం ఉన్నది, మాకు నెమ్మది ఉన్నది ప్రభువా. ఈ మాటలు విన్న నీ బిడ్డలను ధైర్యపరచండి, ఆదరించండి, దీవించండి, భద్రపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.